అమ్మ అమ్మవారిని నమస్కారం చేసుకున్నారు కదా, ఇటు వచ్చాను.
భోజనం తేవాలి కదా మాసం అయ్యేం మనవి కాదండి.
వీరభద్ర స్వామి దేవతాభ్యో నమః. ఇంటి పేరు చెప్పండి రెండును. శ్రీమన్మహాదేవతాభ్యో నమస్తే నమో నమః శివాయ వీరభద్ర స్వామినే నమః. ముందుకు అనుకోండి. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్ష పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వీరక వీరభద్ర భద్రకాళి సమేత వీరభద్ర స్వామి రుద్ర రూప మహా వీర కోప రౌద్ర అవతార శ్రీ పట్టిసీమ వీరభద్ర స్వామి పేరున మా వెంట వెలసిన మా మల్లిడివారి వీరభద్ర స్వామి పేరున పులగంవారి వీరభద్ర స్వామి పేరున దివ్య జమ్మి బోనం సమర్పయామి. మరి ఈ యొక్క జమ్మి బోనం పోసుకుంటున్నాం కదా, అక్కడ అమ్మవారు చెప్పారు, ఇక్కడ వీరభద్రుడు చెప్పాలి. చెప్పండి, ఏం చెప్పారు?
మనసులో మనసులో అనుకో,
మీ మనసులో
ఏం చెప్పారు?
మనసులో అనుకోండి.
స్వామి వీరభద్ర భద్రకాళ సమేత వీరభద్రేశ్వర యథాశక్తిగా జయప్రదంగా మా ఇంటి వివాహ కార్యక్రమం యథాశక్తిగా జరుగుతుంది. మరి ఈ యొక్క వివాహ కార్యక్రమం ఏ లోటు పడ్డ ఆటంకాలు లేకుండా జరగాలి. అన్ని కార్యక్రమాలు యథాశక్తిగా జరిపించాలి. అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలి, అష్టైశ్వర్యాలతో ఉండాలి. పిల్లా పాపలతో మా కుటుంబాలన్నీ కూడా చల్లగా ఉండాలి, దీవించమని ఆ వీరభద్రుని యథాశక్తిగా మనసులో వేడుకోవాలి. శ్రీ వీరభద్ర స్వామికి నమస్కారం, పదే పదే నమస్కారం, అపరాధ నమస్కారం, సాష్టాంగ నమస్కారం సమర్పయామి. వీరభద్ర స్వాములు ఇద్దరు కూడా మరి యొక్క పీఠకం మీద ఉండి ఈ యొక్క రోజున ఈ వివాహ కార్యక్రమం మన ఇంటికి యథాశక్తిగా వస్తున్నారు. ఆహ్వానించుకోవాలి మరి రమ్మని యథాశక్తిగా వచ్చి మా కార్యక్రమాన్ని స్వీకరించి మమ్మల్ని అందరినీ కూడా తరింపజేసి మమ్మల్ని అందరినీ కూడా ఆయురారోగ్యాల కష్టంతో చల్లగా చూసి యథాస్థానంలో నిలబడి ఉన్న కార్యక్రమాన్ని జయప్రదంగా నడిపించండి. వీరభద్రులు ఇద్దరు కూడా నమస్కారం చేసుకోండి. శ్రీమన్ మహాదేవతాభ్య నమః శివాయ, వీరభద్ర స్వామి దేవతాభ్యో నమః శివాయ నమః. నమస్తే శ్రీ భద్రకాళి దేవతాభ్యో నమః. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. అచ్చరభ అచ్చరభ అచ్చరభ. ఓం శ్రీ వీరభద్రేశ్వర దేవతాభ్యో నమస్తే నమో నమః శివాయ నమః. అరటిపళ్ళు తీయండి.
దండం పెట్టేసాడు. ఇవన్నీ తీసానండి.
అన్నీ కదండి, ఒక ఐదు అరటిపళ్ళు ఇవ్వండి. అలాగా ఒక అరటిపళ్ళు ఇవ్వండి.
ఎంత పళ్ళు
తమలపాకు అమ్మ.
ఓం శ్రీమన్మహాదేవతాభ్యో నమస్తే నమో నమః శివాయ వీరభద్రేశ్వర దేవతాభ్యో నమః శివాయ నమః. నమస్తే శ్రీ భద్రకాళి వీరభద్రేశ్వర స్వామి దేవతాభ్యో నమః శివాయ. శ్రీమన్మహాదేవాయ నమో నమః. నమస్తే వీరభద్ర స్వామి దేవతాభ్యో నమః. నమస్తే శ్రీ భద్రకాళి దేవతాభ్యో నమః. నమస్తే పార్వతీ పరమేశ్వర దేవతాభ్యో నమః. నమస్తే శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం శ్రీ వీరభద్ర స్వామి దేవతాభ్యో నమః. మణికంఠ గారు రాసు ఒకసారి. సరబ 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 మహావీర మహావీర స్వరూప స్వరూప సంరక్షణ సృష్టి సంరక్షణ ప్రఖ్యాతరధ్వంస ప్రఖ్యాతరధ్వంస ధవల వర్ణ ధవల వర్ణ వాహన వీస వాహన వీస నాగేంద్ర కేవర నాగేంద్ర కేవర కందర్ప సంహార కందర్ప సంహార కల్పవృక్ష కల్పవృక్ష సిద్ధి విద్యాధర సిద్ధి విద్యాధర తేయుతాత్మ తేయుతాత్మ అశరభ శరభ ప్రళయ తలరౌద్ర ప్రళయ తలరౌద్ర పరమ కృపా సముద్ర పరమ కృపా సముద్ర వినోద చతురవద్ర వినోద చతురవద్ర శ్రీ కళ్యాణి శ్రీ కళ్యాణి నమస్తే. లోపలికి వెళ్ళమ్మా. దీర్ఘబాబు నుంచి అలాగా నమస్కారం చేసుకున్నారు. ఎర్రద్రికి గారు కనుక నమస్కారం చేసుకొని యథాశక్తిగా జయప్రదంగా ఈ యొక్క సంతోషంగా ఉండాలని నమస్కారం చేసుకొని కొబ్బరికాయ కొట్టేటప్పుడు అధికార పని కొట్టు, దీర్ఘబాబు తలుచుకుని కొట్టాలి. ఓం నమః శివాయ మహాదేవతాభ్యో నమస్తే. ఓం శ్రీమన్మహాదేవతాభ్యో నమస్తే నమో నమః శివాయ. స్వామి దేవతాభ్యో నమస్తే నమో నమః శివాయ. శ్రీ ఓం శ్రీమన్మహాదేవతాభ్యో నమస్తే నమో నమః శివాయ నమః. సమేతం నారికేళం కదలీఫల నైవేద్యం సమర్పయామి. ఓం ధ్యానాయ స్వ మధవస్వం నాణాయ ప్రాణాయ స్వధానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. శ్రీ మహాదేవ శంభోహర పార్వతీ పరమేశ్వర వరపుత్ర మల్లిడివారి వీరభద్ర స్వామికి, పులగం వారి వీరభద్ర స్వామికి భద్రకాళి దేవతకు నైవేద్యం సమర్పయామి. నమః శివాయ నమః. నమస్తే పార్వతీ పరమేశ్వర దేవతాభ్యో నమస్తే నమో నమః శివాయ. చిన్న చెంబత నీళ్ళు త్రైకాయవతకాలు, చిన్న చెంబత నీళ్ళు త్రైకాయవతకాలు, అబ్బరపు జలకాలు అమ్మ నీకు అమ్మ నీ నిందంట మా వీరభద్రునకు జయో జయమంగళ నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నిలవంక మామిడి, నేరేడు మారేడు నిలవంక మామిడి, దూర్వర్ల చెంగల్ ఉత్తరేణి వేరు వేరుగా తెచ్చి అగ్నితో పూజించి శ్రీ వీరభద్ర స్వామికి భద్రకాళి దేవత తెలియామి. కొద్ది నీళ్ళు పక్కన వద్దమ్మా.
పొలమూరు గ్రామంలో శ్రీ పొలమూరు గ్రామదేవత శ్రీ శ్రీ మాచరమ్మ అమ్మవారి ఆలయం దగ్గర వీరభద్ర స్వామిని ఊరేగింపుగా తీసుకువెళ్ళి బోనం వేసే కార్యక్రమం శ్రీ మల్లిడి సత్యనారాయణ రెడ్డి గారి కుమారుడు వెంకటరెడ్డి వివాహ నిమిత్తం. పొలమూరు గ్రామంలో మాచరమ్మ అమ్మవారి ఆలయం దగ్గర వీరభద్రుడు బోనం వేసుకున్నట్టుకు వీరభద్రుని తీసుకెళ్ళడానికి మాచరమ్మ అమ్మవారి ఆలయ సన్నిధికి రావటం జరిగింది. ఈరోజు మల్లిడి సత్యనారాయణ రెడ్డి గారి కుమారుడు మల్లిడి వెంకటరెడ్డి పెళ్లి కొడుకు శుభ సందర్భంగా, వివాహ సందర్భంగా పెళ్లి కొడుకు అవి ఈరోజు అమ్మవారిని అదేవిధంగా వీరభద్ర స్వామి వారిని దర్శనం చేసుకుని వీరభద్రుడి ప్రాణం బోనం ఇప్పుడు ప్రారంభించబడుతుంది.